మనం ఎన్నికల్లో పోటీ చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగానే మనం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక యువతతో ఒక కార్యక్రమం పెట్టుకోవాలా, మహిళలతో కార్యక్రమం పెట్టుకోవాలని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో యువతతో ముఖాముఖి చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నాం. ఇందుకు నిర్వహిస్తున్నటువంటి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, B J P party కూటమి నాయకులకు, పార్టీ కుటుంబ సభ్యులకి, పార్టీకేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏం చెప్తున్నావు వాళ్ళకి పైకి ఎందుకు ఇస్తాను, వాళ్ళు ఏమడుగుతారు నువ్వు చెప్పాలి కదా, వాళ్ళకి అర్థం కాలేదు వచ్చిన వాళ్ళకి. మొదటిగా ఒక ఐదు నిమిషాలు మాట్లాడదాం, మళ్ళీ వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు. నియోజకవర్గానికే కాదు, ఈ రాష్ట్రానికి కూడా ఈ ఎన్నికలు అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆవశ్యకతను సంతరించుకున్నటువంటి పరిస్థితిలో మనం ఎన్నికలు ఎదుర్కోబోతున్నాం. ఈ మాట ఎందుకంటున్నానంటే రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అవుతుంది. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో మొదలైనటువంటి రాష్ట్ర ప్రస్థానం పది సంవత్సరాల తర్వాత ఎక్కడా ఉన్నామంటే, మొదటి ఐదు సంవత్సరాలు కింద మీద పడుతూ నత్తనడక సాగిస్తూ కొద్ది వరకైనా ముందుకు పోగలిగితే, నాలుగు అడుగులు ముందుకు చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తే ఎనిమిది అడుగులు వెనక్కి జగన్మోహన్ రెడ్డి నడిపించినాడు గత నాలుగు సంవత్సరాల పది కాలంలో. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఆందోళన చెందుతున్నారు రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డల భవిష్యత్తు కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం. మరి ఏ ఉండవే ఉన్నటువంటి బిడ్డల భవిష్యత్తు కోసం, వాళ్ళ భావి తరాల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ ఆందోళన చెందేటువంటి పరిస్థితులు అయిపోయినారు. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఒక రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి వ్యక్తికి ఒక దార్శనిక దార్శనికత అవసరం. కానీ మనకున్నటువంటి ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ఆలోచన విధానం పక్కనే పులివెందులలో మనకు బాగా తెలుసు కాబట్టి వాళ్ళ టిపికల్ మైండ్ సెట్ పులివెందుల వాళ్ళ ఆలోచన విధానంతోనే పులివెందుల అందరూ ఆ రకంగా లేకపోవచ్చు, మెజారిటీ సభ్యులు ఏదైతే ఫ్యాక్షనిస్ట్ ఆలోచించే విధానంతోనే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నాడు. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితులు గత నాలుగు సంవత్సరాల పదేళ్ళుగా మనం చూస్తాము.
మామూలుగా ఫ్యాక్టరీస్ చేసేది ఏమంటే ఏదైనా వర్క్ వచ్చినప్పుడు లేదంటే ఏదైనా ఎవరికైనా నాలుగు రూపాయలు డబ్బు వచ్చే వ్యాపారం ఉంటే వాడిని టైట్ చేస్తారు. వాడిని టైట్ చేసి వాళ్ళు బార్గెనింగ్ పవర్ బేరసారాన్ని పెట్టుకుంటారు. తర్వాత వాళ్ళకి వచ్చే దాంట్లో భాగమో లేకపోతే ఒకసారి వన్ టైం సెటిల్మెంట్ పెట్టుకుంటారు. ఇదే తప్పు జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధానంలో అనునిత్యం మనందరికీ కళ్ళ ముందు కనపడుతూనే వస్తుందనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. రివర్స్ టెండర్ అని చెప్పేసి ఆలోచన పెట్టుకొని తనకు తెలవలసినటువంటి కాంట్రాక్టర్లకు వర్కులు వచ్చే విధంగా సింగిల్ టెండర్ సిస్టమ్ లోనే ఆయన పనిచేసేటువంటి విధానానికి వెళ్ళిపోయినాడు. ఇసుక విధానాన్ని మారుస్తూ ఉచితంగా ఉన్నటువంటి ఇసుకను ఒక కంపెనీకి, జేపీ కంపెనీకి అప్పచెప్పేసి జేపీ వెంచర్స్ కంపెనీకి పెద్ద ఎత్తున పన్నెండు వేల కోట్ల ఒక స్కామ్ తెరలేపి పన్నెండు వేల కోట్ల లూటీ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పేసి మాటలు చెప్పేసి మద్యం వ్యాపారం చేసి మద్యం తయారు చేసినటువంటి బ్రీవరీస్ కానీ డిస్టిలరీస్ కానీ ఆయన కనుసన్నల్లో ఆయన అనుయాయుల కనుసన్నల్లోకి తీసుకొచ్చి ఏ మాత్రం కూడా రెప్యూటెడ్ బ్రాండ్స్ లేకుండా సారాయికి రంగు కలిపేసి కల్తీ సారాయి వ్యాపారం చేసేటువంటి సారా వ్యాపారిగా జగన్మోహన్ రెడ్డి అవతారం ఎత్తుతారు. ఇక గాలి ఒకటి పైన అది కంట్రోల్ చేయలేడు కాబట్టి కొద్ది వరకు దాన్ని మనం పీల్చుకొని ఇస్తున్నాడు ఉచితంగా. వచ్చే రోజుల్లో మనకు మీటర్లు పెట్టి గాలి కూడా వసూలు చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది ఒకసారి ఆయనకు అవకాశం వస్తే. అంటే అవకాశము మనుషులకు అవసరాలు ఉండే ప్రతి చోట కూడా ఆర్థికంగా ఆయన బలపడాలా, ఆయనకు ఆదాయం రావాలనే ఆలోచనతో ఒక ఫ్యాక్షనిస్టు, ఒక ఫ్యూడలిస్టు ఆలోచన చేస్తాడు. అదే రకమైనటువంటి ధోరణి జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నాడు కాబట్టి ఈ రోజున రాష్ట్రం అధోగతి పాలైనటువంటి పరిస్థితులు పోతా ఉంది. భవిష్యత్తులో బిడ్డలు బతికేటువంటి పరిస్థితి లేదు. యువత భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారయ్యేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో తలెత్తినాయనేది. ఆయన బలపడాలా, ఆయనకు ఆదాయం రావాలనే ఆలోచనతో ఒక ఫ్యాక్షనిస్టు, ఒక ఫ్యూడలిస్టు ఆలోచన చేస్తాడు. అదే రకమైనటువంటి ధోరణి జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నాడు కాబట్టి ఈ రోజున రాష్ట్రం అధోగతి పాలైనటువంటి పరిస్థితులు పోతా ఉంది. భవిష్యత్తులో బిడ్డలు బతికేటువంటి పరిస్థితి లేదు. యువత భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారయ్యేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో తలెత్తినాయనేది కూడా వాస్తవమని పెద్ద ఎత్తున యువతంతా కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ఎందుకంటే మామూలుగా ఇటువంటి పరిపాలన పాలన ఉంటే కంపెనీలు రావాలంటే భయపడతాయి. దానికి ఉదాహరణ అనంతపురం జిల్లాలో జాకీ పరిశ్రమ వస్తే డబ్బులు వసూలు చేసి పోతే ఆ పరిశ్రమ పరిశ్రమ మొత్తం వెళ్ళిపోవడం ఒక కారణం. పదహైదు వేల మందికి ఉద్యోగ కానీ ఉపాధి కానీ కల్పించేటువంటి కియా పరిశ్రమ తీసుకొస్తే పదహైదు వేల కోట్ల పెట్టుబడితో చంద్రబాబు నాయుడు గారు దాన్ని మరింత పరుగులు పెట్టించాల్సినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి అవకాశం వస్తే పరుగులు పెట్టించింది ఏంటంటే అనుబంధ సంస్థలు, అనుబంధ పరిశ్రమలు ఈ ప్రాంతంలో రాకుండా వాటిని పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు పోయే రకంగా పరుగులు పెట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఎంపీలకు దక్కుతుంది.
ఫ్యాక్టరీకు
మాదక ద్రవ్యాల వినియోగం కావచ్చు, గంజాయి వ్యాపారం కావచ్చు, మద్యం వ్యాపారం కావచ్చు, అక్రమ ఇసుక రవాణా కావచ్చు, వీటన్నిటిని యువత పెద్ద ఎత్తున ఓటర్లను చైతన్యపరచండి.
కావచ్చు, గంజాయి వ్యాపారం కావచ్చు, మద్యం వ్యాపారం కావచ్చు, అక్రమ రవాణా కావచ్చు, వీటన్నిటిని
ఈ రెండు మూడు రోజుల్లోనే మీరు ఓటర్లకు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఓటర్లు ఆల్రెడీ డిసైడ్ ఉన్నారు. ఇంకా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అటు ఇటుగా ఉండేటువంటి వాళ్ళని మీరు చైతన్యపరచాల్సిన అవసరం ఉంది.
ఉంది.
ఆ కార్యక్రమం మీరు సక్రమంగా నిర్వహిస్తారని, సజావుగా నిర్వహిస్తారని అదొక తంతైతే, మిగతా తొంభై శాతము ఎన్నిక రోజు, ఎన్నిక ముందు అప్రమత్తంగా ఉండండి.
ఆ కార్యక్రమం అయితే మిగతా తొంభై శాతం ఎన్నిక రోజు ఎన్నిక ముందు అప్రమత్తంగా ఉండండి.
ఎన్నికలు నిర్వహించుకునేటువంటి తంతు పగడ్బందీగా ఇప్పటి వరకు ఏ రకంగా ప్రచార కార్యక్రమం నిర్వహించుకున్నామో దానికి వంద రెట్లు పగడ్బందీగా ఎన్నికలు నిర్వహించుకునే కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పేసి కూడా తప్పకుండా కోరుకుంటూ, ఆ రకంగా మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మేము దానికి వంద
కావచ్చు, పండ్ల తోటలు కావచ్చు, రుచికరంగా ఉంటాయి, ఎక్కువ రోజుల కాలం పాటు చెడిపోకుండా ఉంటాయి. కాబట్టి వాటిని పూర్తి స్థాయిలో ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ, లేదంటే ప్రాసెస్ చేయడానికి కానీ కావాల్సినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్స్ కానీ, ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కానీ ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తీసుకొస్తాం. అదే రకంగా అదే స్థాయిలో పర్యాటక రంగం గురించి ఆలోచన చేస్తే, మీరు పర్యాటక రంగం గురించి ఆలోచన చేసినప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కావచ్చు, వేమన సమాధి కావచ్చు, తిమ్మమ్మ మర్రిమాను తిమ్మమ్మ మర్రిమాను ఏదైతే Guinness book of world record లో చోటు సంపాదించుకున్నటువంటి ప్రాంతం కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పర్యాటక రంగాన్ని రంగాన్ని ఇప్పుడున్నటువంటి స్థాయి కాదు, దీనికి వెయ్యి రెట్లు పై స్థాయిలోనే ఆలోచన చేస్తున్నాం, పెద్ద స్థాయిలోనే ఆలోచన చేస్తున్నాం. ఇక్కడ బయట నుంచి యాత్రికులు అదే పరంగా వచ్చి ఒక రెండు రోజులు మూడు రోజులు ఈ ప్రాంతంలో విడిది చేసి మరి ఈ ప్రాంతాన్ని సందర్శించుకుపోయేటువంటి పరిస్థితులు రూపకల్పన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. తద్వారా ఉపాధి అవకాశాలు కూడా ఉపాధి అవకాశాలు కూడా పెద్ద ఎత్తున పెంపొందుతాయని చెప్పేసి ఆదాయం కూడా పెద్ద ఎత్తున ఈ ఆలోచనలో పడింది. ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. కొంతమంది మతోన్మాదులు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేసినా వాళ్ళ ప్రయత్నాలు ఫలించేటువంటి పరిస్థితులు లేవు. మళ్ళీ మనీ కార్డులు వాడుతా ఉన్నారు రెండు రోజుల నుంచి. అది కూడా పాపం పంచే క్రమంలో సరిగ్గా పంచడం లేదు. అది కూడా ఒక టోపీ వ్యవహారంగా మారిపోయిందని ఆలోచనతో వాళ్ళే ఉన్నారు, వాళ్ళే తిట్టుకుంటున్నారు. ఇది కూడా ఒక ఆట అనేది తెలిసిపోయింది. వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఇరవై ఏళ్ళుగా రాజకీయం చేస్తూ వస్తున్నాను. ఈ ఇరవై ఏళ్లలో ఎన్నికల్లో ఐదోసారి పోటీ చేస్తున్నా. ఏ ఎన్నికల్లో కూడా ప్రజల్లో ఇంత ప్రేమ, ఇంత అభిమానం, ఇంత నమ్మకం, ఇంత చైతన్యం ఎప్పుడు కూడా కనపడలేదనేది వాస్తవం. ఇంత పట్టుదల కూడా ఎప్పుడు నేను చూడలేదు. ఇంత పట్టుదల కార్యకర్తల్లో కూడా ఎప్పుడు చూడలేదు. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఏ మాత్రం డబ్బు ఆశించకుండా ప్రతి ఒక్కరు కూడా మేము ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి నేను కూడా కందికుంట ప్రసాద్ అనే ఆలోచనతో పార్టీ కార్యకర్తలు పనిచేసినటువంటి ఈ రోజు స్ఫూర్తితో పనిచేస్తా ఉన్నారు. ఆ స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకున్నటువంటి ప్రజాదరణ ముందు వాళ్ళ ధనబలం అనేది ఎప్పుడు తగ్గి తట్టుకోదు. కాకపోతే మనకున్నటువంటి సమస్య ఏంటంటే ఎప్పటికప్పుడు వాడు ఏదో నాలుగు మాటలు చెప్తానే అదే నేను అనుకొని మనం భ్రమలో బతికేస్తున్నాం. కానీ ఈసారి మాత్రం ఒక్కరు కూడా భ్రమలో బతికేటువంటి పరిస్థితుల్లో లేదు. కార్యకర్తలు అయితే ఆ ప్రస్తావన తీసుకురాకుండా మనం గెలుస్తున్నాం, గెలిపించుకోవాలనే పట్టుదలతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు నేను గమనిస్తున్నా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మీ అందరి గురించి నాకు తెలుసు, మీ సమర్థత గురించి తెలుసు, మీ కార్యదర్శుల గురించి తెలుసు. ఎవరైనా ఒకరిద్దరు ఎవరైనా లాలూచి పడినా ఆ సమాచారం మా దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. భవిష్యత్తులో దానికి కావాల్సినటువంటి క్రమశిక్షణ చర్యలు కూడా ఉంటాయనేది వాస్తవం. నిర్లక్ష్యానికి గురి కావద్దు. కార్యకర్తలు కూడా పదే పదే ఇంకోటి గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇది యుద్ధం సమయం. Once you are on the war, only you are on the war. యుద్ధంలో ఉన్న తర్వాత యుద్ధంలో ఉన్న తర్వాత యుద్ధ నీతి మాత్రమే మనం అనుసరించాలనే ఆలోచనలో ముందుకు పోండి. దళపతిగా నేను ఒకసారి పొరపాటు చేసినా అని పదే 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 మీ అందరి ముందు ప్రాయశ్చిత్తం చేసుకునే ప్రయత్నం చేసిన. ఈ ఎన్నికల్లో గెలిచి ప్రాయశ్చిత్తం పూర్తి స్థాయిలో చేసుకుంటా అని చెప్పేసి కాబట్టి నమ్ముకొని వెంట నడిచినటువంటి ఇరవై సంవత్సరాల పాటు జెండా కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వరుస క్రమంలో రెండు ఓటములు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడు ముఖ్యమంత్రిగా ఉండి అనేక రకమైనటువంటి అక్రమ కేసులు పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో నాతో పాటు నడిచినటువంటి ప్రతి కార్యకర్తను కాపాడుకునేటువంటి ఈ నియోజకవర్గానికి ఏదైతే నష్టం జరిగిందో మనం ఒకసారి ఎన్నికల్లో నిర్లక్ష్యంతో ఓడిపోయి ప్రభుత్వం ఏర్పడినటువంటి సమయంలో ఆ నష్ట నివారణ కావచ్చు, పూర్తి స్థాయిలో మనమే పూర్తి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే చెప్తున్నా, ఈ ఎన్నిక అనేది ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఈ ఎన్నికల్లో గెలవాలి, గెలిచి తీరాలి. గెలిచి మనం చేయాల్సినటువంటి పనులు ఏవైతే నియోజకవర్గానికి ఉన్నాయో, ఈ ప్రాంత ప్రజలు ఆశలు పెట్టుకున్నారో అవన్నీ తీర్చాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉందని మీరు అందరూ మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కార్యకర్తలు ఎక్కడ కూడా అలసత్వాన్ని ప్రదర్శించద్దండి. నా దగ్గర కూర్చొని మీరు మాటలు చెప్తే మనకు వచ్చేదేం లేదు. జనాల దగ్గర కూర్చొని నాలుగు మాటలు చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు యువత కోసం ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సి మీదే పెడతా అనేటువంటి కార్యక్రమాన్ని యువత పేరుతో నిరుద్యోగ యువతకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు డబ్బులు అందించేటువంటి కార్యక్రమాన్ని, తల్లికి వందనం పేరు మీద ఇంట్లో చదువుకుంటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా పదిహేను వేల రూపాయలు.
ఇస్తామన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని అంతే స్థాయిలో ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు వస్తే పదహైదు వందల రూపాయలు నెల నెల పాప ఖర్చు ఎంపీని ఒక అనామకుడిని ఎంపీని చేసినాం. ఆయన ఎంపీని చేస్తే ఆయన చేసింది ఏంటంటే బట్టలు తీసుకుని అందరికీ చూపించడం. అందు గురించి ఈ ప్రాంతానికి కానీ ఈ పార్లమెంట్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలకు కానీ ఆయనకు వరకూరినటువంటి లాభం ఏదైనా ఉందా ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు. అంటే ఆ మాట ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఇటువంటి అభ్యర్థులు ఎంపిక చేస్తున్నారు. అంతే స్థాయిలో ఈ రోజున ఈ నియోజకవర్గంలో కూడా ఏ మాత్రమూ ఈ ప్రాంతానికి సేవలు అందించినటువంటి వ్యక్తి కాదు, ఎవరితో కలిసి బతికినటువంటి వ్యక్తి కాదు, ఎప్పుడు కూడా వాళ్ళ పార్టీకైనా జెండా మోసినటువంటి వ్యక్తి కాదు. మరి ఏ రకంగా ఈ ప్రాంతం మీద అవగాహన ఉంటుంది, ఈ ప్రాంత ప్రజల్లో వచ్చినటువంటి కష్టాలు కానీ వాళ్ళ జీవితాల్లో అవసరాలు కానీ ఏ రకమైనటువంటి ఆలోచన భావజాలం ఆయనకు ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు. మరి ఈ రోజు యువత ఒకసారి ఆలోచన చేసుకోండి. నిరుద్యోగం అనే దాన్ని అడ్రస్ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి అవకాశం కోసం సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని చెప్పినాడు. విడుదల చేసినాడు. ఆ యువకులు గట్టిగా సమాధానం చెప్పమంటాడు. డిఎస్సి పేరు మీద మెగా డిఎస్సి విడుదల చేస్తా విడుదల చేస్తా అని చెప్పి మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి విడుదల చేసినాడు. ఆ నోటిఫికేషన్ ఉందా అని అడుగుతా ఉన్నా. ఉద్యోగ వర్గాల వాళ్ళు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు ఉంటే కరోనా వస్తే కాపాడాల్సినటువంటి కనికరం లేనటువంటి ప్రభుత్వం, కనికరం చూపాల్సినటువంటి ప్రభుత్వం కనికరం లేకుండా వైన్ షాపుల దగ్గర, క్యూల దగ్గర కంట్రోల్ చేసే పరిస్థితి ఉపాధ్యాయులకు అప్పచెప్పింది వాస్తవం కాదా ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాను. మరి ఈరోజు కరోనా సమయంలో ఏదో అపర భగీరథులు, ఏదో మదర్ తెరిసా మాదిరిగా మేము పనులు చేసినాం, మేము సేవలు చేసినాం, మా వాలంటీర్లు సేవలు చేసినాం అని ప్రగల్భాలు పలుకుతుంటారు పాపం వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ. ట్రాన్స్పోర్టేషన్ లేక పులివెందులో మాగని అరటి పండ్లు తెచ్చి తహసీల్దార్ ఆఫీసులో పడేస్తే ఆ అరటి పండ్లు ఇచ్చేసి పండగ చేసుకో అని చెప్పి మాట్లాడినారు. కానీ ఎవరైనా ఒక రెండు రూపాయల అవకాశం కానీ పేద ప్రజలకు హాస్పిటల్లో ఉంటే పలికినటువంటి దాఖలాలు కానీ గత కరోనా సమయంలో ఎక్కడైనా ఈ ప్రాంతంలో ఉందా ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నారు. ఏదైనా డబ్బులు కొడదామనే ఆలోచన తప్పితే ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచన ఎక్కడా లేదు. ఈ రోజున కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి యువతను అడుగుతున్నా, ఇంత విచ్చలవిడితనంగా గంజాయి ఎప్పుడైనా లభ్యమైందా ఈ ప్రాంతంలో? ఒక్కసారి నోరిప్పి చెప్పమంటా ఉన్నాను. ఇంత విచ్చలవిడిగా మత్తు పదార్థాలు సేవించేటువంటి యువకులు మనకి ఎప్పుడైనా తారసపడినారా గత ప్రభుత్వ హయాంలో, ఏ ప్రభుత్వ హయాంలో అయినా కానీ అని ఆలోచన చేసుకోమంటా ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఒక పాలకుడు రాక్షసుడైతే, ఒక పాలకుడికి మనుషులు సమాజం పట్ల ప్రేమ గాని, ఆప్యాయత గాని, బాధ్యత గాని లేనటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగిస్తే వచ్చే ఉత్పన్నమయ్యేటువంటి పరిస్థితులే ఈ యువతను భవిష్యత్తు అంధకారంలోకి నెట్టేస్తున్నాయని చెప్పి నేను కూడా మీకు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున యువత, నిరుద్యోగ యువత ఎవరైనా ఇంట్లో ఉంటే గత ప్రభుత్వ హయాంలో నిరుద్యోగ వృత్తి ఇచ్చినాం, ఇస్తున్నాడా ఇప్పుడు? అన్నిటికీ ఒకటి ఒకటే మందు. మామూలు హరే కాదు దో రూపాయలు అన్నట్లు అన్నిటికీ అమ్మ ఒడి బటనే, అదొక్కటే అన్ని సర్వరోగ నివారణ అనుకుంటున్నాడు ఆయన. ఈ రోజు అన్ని రోగాలు ఒకటే మందు పనికిరాదని జగన్మోహన్ రెడ్డికి తెలియదు. తెలిసింటే ఆయన లండన్ పోయి ఆయన మెంటల్ మందులు తెచ్చుకోడు. ఇక్కడ ఏదో ఒక గిడి గుడి తినేసి నడిపించుకునేవాడు. అంటే ఆయన వరకు వస్తే మాత్రం వేరే పరిస్థితులు, ప్రజల వరకు మాత్రం వస్తే మాత్రం ఒకటే. మరి ఇటువంటి పరిస్థితుల్లో యువతకు ఒక బాధ్యత ఉందా లేదా? ఈ ప్రభుత్వాన్ని మార్చాల్సినటువంటి అవసరము, బాధ్యత మీ మీద ఉందా లేదా అని చెప్పేసి యువతను ప్రశ్నిస్తా ఉన్నాం. మార్చాలంటే ఏ రకంగా మీరు పనిచేయాలో ఒకసారి గట్టిగా చెప్పండి. వచ్చే ఎన్నికల్లో ఏకతాటి మీద వచ్చే ఒకటే ధైర్యంతో, ఒకటే సంకల్పంతో ఈ ప్రభుత్వాన్ని మార్చాలా, ఈ పరిస్థితుల నుంచి మనం మనల్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తును కాపాడుకోవాలనే ధ్యేయంతోనే ఎన్నికల్లో మీరు పనిచేయమని చెప్పేసి సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే జగన్ పోవాలి, జాబు రావాలంటే బాబు రావాలి, జాబు రావాలంటే తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి కూడా సవా లక్ష ప్రశ్నలు వస్తున్నాయి. మన నియోజకవర్గంలో ఇదే రకమైనటువంటి స్ఫూర్తి, ఇదే రకమైనటువంటి సంకల్పం, ఇదే రకమైనటువంటి పట్టుదల చివరి సెకండ్ వరకు, చివరి క్షణం వరకు కొనసాగించాలని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. ఈ రోజున పెద్ద ఎత్తున ఏజెంట్లు కూడా ఇక్కడికి వచ్చినారు ఈ మీటింగ్కి. వారందరికీ ఈ వేదిక మీద నుంచి వినమ్రంగా కోరుతా ఉన్నాను. ఎన్నికలు నిర్వహించడం అనేది నా మీద వదిలేయమన్నాను. నేను ఎన్నికలు నిర్వహించుకోవడంలో మీ గౌరవం కానీ మీ నమ్మకం కానీ ఎక్కడా తగ్గకుండా ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్పేసి మీ గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా కట్టుబడే ఉన్నాను. అదే అంతేకాదు, ఎన్నికల్లో ఉన్నటువంటి పోలింగ్ రోజు ఉన్నటువంటి ఏజెంట్లు కూడా ఒక కృత నిశ్చయంతో మనందరి జీవితాలు, ఇక్కడ ఉన్నటువంటి రెండు లక్షల యాభై ఒక్క వేల మంది ప్రజల జీవితాలు మీ ఆలోచన విధానం, మీ పనితీరు మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసుకోమంటా ఉన్నాను. ఇన్ని సంవత్సరాల కృషి, ఇన్ని సంవత్సరాల కష్టం, ఇన్ని సంవత్సరాల అందరి నమ్మకం మీరు ఒకరోజు పనిచేసే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసుకోమంటున్నాను. మీరు చేస్తున్నటువంటి ఆ రోజు చేసేటువంటి కృషి దాదాపు ఇరవై సంవత్సరాల మేము చేసినటువంటి కృషితో సమానంగా ఉంటుందనేది ఏజెంట్ ఆలోచన చేసుకుంటున్నాను. అందుకనే ఎక్కడ కూడా మామూలుగా యుద్ధం చేసేటప్పుడు ఆయుధం చేతికి అందిస్తారు. ఆయుధాన్ని ఉపయోగించాల్సినటువంటి సైనికుడు దాన్ని సక్రమంగా వినియోగించుకుంటే ఖచ్చితంగా యుద్ధం గెలుస్తామనేది మీ అందరిలో ఆలోచన పెట్టుకోండి. యుద్ధం గెలవడం ఆయుధం అంటే ఓటేయించే కార్యకర్త ఒక ఆయుధం, ఎన్నికల రోజు బూతుల్లో కూర్చునేటువంటి ఒక ఏజెంట్ ఒక ఆయుధం. ఆ ఏజెంట్ కానీ కార్యకర్తకు కానీ అనుసంధానం చేసేటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు, ప్రతి బాధ్యత కలిగినటువంటి ఒక కార్యకర్త కావచ్చు, సామాన్యమైన మనిషి కావచ్చు, ఒక ఆయుధం అనే ఆలోచన మీరు స్ఫూర్తిగా తీసుకోమంటున్నాను. కాబట్టి మీ అందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తా ఉన్నాను. అనునిత్యం గదిలో కూర్చుంటేనో ఆఫీసులో కూర్చుంటేనే పనులు కావు. మీ మీ బూతుల్లో మీరు పనిచేయండి. మీకు కావలసినటువంటి సర్వ ఆయుధాలు సమకూర్చడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని మీరు మానేసేయండి. ఎందుకంటే మీ అందరికంటే ఎక్కువ యుద్ధాలు చేసిందే నేను, ఎక్కువగా గాయపడింది కూడా నేనే. కాబట్టి ఆ గాయం బాధ్యతతో దాని విలువతో మీ అందరికంటే ఎక్కువ చెప్తున్నాను. కాబట్టి యుద్ధం ఓడిపోయేటువంటి పరిస్థితిలో యుద్ధం చేయడం లేదు. యుద్ధం ఎటువంటి పరిస్థితిలో నెగ్గుతామనే ఆలోచనతోనే, నెగ్గాలనే పట్టుదలతోనే ఊపిరి యుద్ధం చేస్తామనేది మీ అందరికీ తెలుసుకోమంటున్నాను. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, చివరి క్షణం వరకు కూడా ఏదైతే పోరాటం మనం చేస్తున్నామో, ఏదైతే పోరాటం పూర్తి చేస్తున్నామో, ఏదైతే ప్రజాస్వామ్య స్ఫూర్తి కొనసాగించామో వాటిని ఎక్కడ కూడా మీరు నిర్లక్ష్యం చేయొద్దు, అలసత్వం ప్రదర్శించద్దండి, వదిలేయద్దు, కాడి పడేయద్దు అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. లాలూచి వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. లాలూచి చేసేటువంటి వాళ్ళని క్షమించేటువంటి ప్రసక్తే ఉండదు. లాలూచి పడేటువంటి రాజకీయాల కాలం వెళ్ళిపోయింది. వేరే పార్టీలో తిరుగుతుందేమో కానీ తెలుగుదేశం పార్టీలో ఇరవై సంవత్సరాల పాటు ఒకే నాయకత్వం మీ ముందుంది, ఒకే నాయకత్వం మీతో కలిసి బతుకుతోంది. మీ కష్ట నష్టాల్లో బతుకుతున్నాం. మీ యొక్క కార్యదీక్షత కావచ్చు, మీ సమర్థత కావచ్చు, పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీకు ముందుంది. కాబట్టి మీకు అందరికీ తెలియజెప్తున్నాను. మీ అందరి గురించి నాకు తెలుసు, మీ సమర్థత గురించి తెలుసు, మీ కార్యదక్షత గురించి తెలుసు. ఎవరైనా ఒకరిద్దరు ఎవరైనా లాలూచి పడినా ఆ సమాచారం మా దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. భవిష్యత్తులో దానికి కావాల్సినటువంటి క్రమశిక్షణ కళ్యాణ్ గారు కూడా మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే కాపాడుకోవాలనే ఆలోచనతో జైలు దగ్గరికి పోయి మరి మేము కొట్టుగా ఉంటున్నాం, కలిసి పోటీ చేస్తా ఉన్నామని చెప్పి ఆయన పెద్ద మనసుకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కృతజ్ఞులుగా ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. అటు అటు ఆ రకమైనటువంటి ఆలోచన విధానం ప్రతి కార్యకర్తలు రావాలా. చిన్న చిన్న గొడవలు పోకూడదు. మనం విస్తృతమైనటువంటి పరిధిలో ఆలోచన ఉండాలా, పెద్ద ఆలోచన ఉండాలా, విస్తృత ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయాలు చేయాలని చెప్పేసి కూడా యువత కోరుతా ఉన్నాను. అంతేకాదు, యువత కొత్తగా రాజకీయాలకు రావాల్సినటువంటి అవసరం ఉంది. చదువుకున్నటువంటి యువత కూడా రాజకీయాలకు రావాలా. కాకపోతే రాజకీయాల్లోకి వచ్చేటువంటి వాళ్ళు మీరందరూ ఒక నిర్ణయం తీసుకుని రండి. చాలా మంది ఈ నియోజకవర్గంలో నేను గమనిస్తున్నది ఏంటంటే, వచ్చి రాగానే అవకాశం వస్తుంది, పదవి వస్తుంది, పదవితో పాటు డబ్బులు వస్తాయనే ఆలోచనతో వస్తా ఉన్నారు. డబ్బు కోసం అయితే రాజకీయాల్లోకి రావద్దండి. పది మంది ప్రేమ కోసం, పది మంది జీవితాలు బాగు చేయడం కోసం ఈ ప్రాంతంలో ఇంతమంది బతుకుతున్నారు, వీళ్ళు నా ఒక్కడు వాళ్ళ కోసం బతుకుదామనే ఆలోచనతో స్ఫూర్తితో మీరు రాగలిగితే మీరు మంచి నాయకులు కాగలుగుతారు. ఆ విధంగా కాకుండా వీళ్ళందరూ నేను ఒక్కనే డబ్బు సంపాదించుకొని పదవి సంపాదించుకొని పోదామంటే వ్యభిచారం కంటే నీచమైనటువంటి పనికి మీరు బలైపోతారని చెప్పేసి ఆలోచన చేసుకోమంటున్నాను. కాబట్టి యువత వచ్చి యువత ముందుకు ఒక కొత్త సంవత్సరం రాజకీయాలకు రామని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.